రైతన్నలకు నమస్కారం. ఈ సంవత్సరం రబీ సీజన్లో సాగయ్యే మినుము సాగు గత ఏడాది కంటే అధికంగా పెరుగుతుందని వ్యవసాయ శాఖ అంచనా వేస్తుంది. ఉభయ తెలుగు రాష్ట్రాలలో వివిధ జిల్లాలలో మినుముపై రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ ఏడాది రబీలో మినుము సాగుకు విస్తీర్ణం గణనీయంగా పెరిగే అవకాశం ఉన్నప్పటికీ మారుతున్న వాతావరణ పరిస్థితులకు రైతులు ఎలాంటి జాగ్రత్తలను తీసుకోవాలి, తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులను ఎలా సాధించాలి, ఈ వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా నాణ్యమైన విత్తనాలను ఎంపిక చేసుకోవడం, మొజాయిక్ వైరస్ ఇతర తెగుళ్లను తట్టుకునే రకాలను ఎంచుకోవడం కీలకమైనది. మరియు విత్తనాలను విత్తుకునే ముందు ఫంగిసైడ్లను రైజోబియంతో తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. నీటి యాజమాన్యం: నేలలో తేమ ఆధారంగా ఒకటి లేదా రెండు సార్లు నీటి తడులను ఇవ్వాలి. పూత దశకు ముందు కాయలు ఏర్పడే దశలో తేలికపాటి తడులను అందించాలి. నీటిని ఆదా చేసే స్ప్రింక్లర్ పద్ధతులను పాటించాలి. కలుపు నివారణ: విత్తిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల లోపు ఒకసారి కలుపు తీసుకోవడం ముఖ్యం. రసాయన పద్ధతిలో విత్తిన రెండు నుంచి మూడు రోజులలో పెండిమిథాలిన్ ఒక లీటర్ను రెండు వందల లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. మినుము పంటను ఆశించే ప్రధానమైన తెగుళ్ళు మరియు పురుగులను వాటి నివారణ చర్యలను సకాలంలో గుర్తించి సరైన యాజమాన్య పద్ధతులను పాటించడం ద్వారా పంట నష్టాన్ని తగ్గించుకోవచ్చు. మినుము పంటను ముఖ్యంగా రసం పీల్చే పురుగులు మరియు కాయ తొలిచే పురుగులు ఆశిస్తాయి. అందులో మొదటిది తెల్లదోమ. ఇవి ఆకుల అడుగు భాగాన ఉండి రసం పీలుస్తాయి. దీనివల్ల ఆకులు ముడతలుగా పడి పసుపు రంగులోకి మారి ఎండిపోతాయి. ముఖ్యంగా తెల్లదోమల ద్వారా పల్లాకు తెగులు వ్యాప్తి చెందుతుంది. నివారణ మందులను ఎప్పటికప్పుడు పిచికారీ చేసుకోవాలి. పంట తొలి దశల్లో తెల్లదోమ ఉధృతి ఉంటే స్టాంజా రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తామర పురుగు లక్షణాలను చూసినట్లయితే ఈ పురుగు లేత ఆకుల అడుగు భాగంలో చేరి రసాన్ని పీల్చడం వలన ఆకుల అంచులు వెనుకకు ముడుచుకుపోయి మెలికలు తిరిగి గిడసబారిపోతాయి. నివారణకు ఎక్సోజన్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. పొగాకు లద్దె పురుగు మరియు మారుకా మచ్చల పురుగు. ఈ పురుగులు ఆకులను మరియు కాయలను తొలిచి నష్టపరుస్తాయి. మారుకా పురుగులు పూత మొగ్గ దశలలో నష్టపరుస్తాయి. పొగాకు లద్దె పురుగు నివారణకు విషపు ఎరలను ఉపయోగించవచ్చు. మారుకా పురుగు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు తల్వార్ గోల్డ్ జీరో పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా హైప్రో రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పల్లాకు తెగులు లక్షణాలు చూసినట్లయితే ఇది మినుము పంటలో అత్యంత ప్రమాదకరమైన తెగులు. ఆకులు పసుపు రంగులోకి మారి అక్కడక్కడ ఆకుపచ్చ మచ్చలు కనిపిస్తాయి.
మొక్కకు ఎదుగుదల తగ్గి దిగుబడిపై తీవ్ర ప్రభావం పడుతుంది. నివారణకు తెగులు సోకిన మొక్కలను ఎప్పటికప్పుడు పీకి నాశనం చేసుకోవాలి. తెగులు వ్యాప్తికి కారణమయ్యే తెల్లదోమను నియంత్రించడానికి పురుగు మందులను పిచికారీ చేయాలి. పైన తెలుపబడిన తెల్లదోమ నివారణకు స్టాంజా లేదా ఎక్సోజెన్ ప్లస్ను ఉపయోగించండి. బూడిద తెగులు లక్షణాలను చూసినట్లయితే ఆకుల పైభాగంలో మరియు కింద భాగంలో బూడిద రంగు మచ్చలు చిన్నవిగా ఏర్పడి క్రమేపీ మొత్తంగా ఆకులను వ్యాపిస్తాయి. నివారణకు నీటిలో కరిగే గంధకం Wettable Sulphur మూడు గ్రాములు లేదా ఎలైట్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తుప్పు తెగులు లక్షణాలు చూసినట్లయితే ఆకుల కింది భాగంలో చిన్న గుండ్రని ఎరుపు గోధుమ రంగులో కుడిపెలు కనిపిస్తాయి. తీవ్రత పెరిగినప్పుడు ఆకులు ఎండిపోవడం, రాలిపోవడం జరుగుతుంది. నివారణకు రైడ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం వలన ఈ తెగుళ్లను సమర్థవంతంగా నివారించవచ్చు. వాతావరణ సవాళ్లు ఉన్నప్పటికీ సరైన యాజమాన్య పద్ధతులను పాటిస్తే మినుము పంటలో మంచి దిగుబడులను సాధించవచ్చు. పైన తెలుపబడిన ప్రొడక్ట్ల కొనుగోలు కొరకు మీ దగ్గరలో ఉన్న డీలర్ షాపులను సంప్రదించండి. ఈ సీజన్లో మీరు ఎలాంటి జాగ్రత్తలను తీసుకుంటున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.